జాబ్ నోటిఫికేషన్ చూద్దామండి. ప్రముఖ IT company అయిన టెక్ మహీంద్రాని అంతర్జాతీయ కస్టమర్ సపోర్ట్ కోసం ఒక రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేసింది. సో టెక్ మహీంద్రా కంపెనీ నుంచి అయితే జాబ్స్ అయితే ఉన్నాయండి. సో చూద్దాము. జాబ్ అనేది ఎలా ఉంటుంది అంటే ఈ ఫుల్ టైం అనేది ఉద్యోగం అనమాట. ఫుల్ టైం జాబ్ ఇది. అలాగే షిఫ్ట్ ప్రకారం లేదా షెడ్యూల్ ప్రకారం అయితే రొటేషన్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి. సో ఫుల్ టైం జాబ్ అనమాట. షిఫ్ట్ ప్రకారం అయితే ఉంటుంది IT కంపెనీలో జాబ్స్ అనేవి. సో ఈ నెక్స్ట్ ఈ జాబ్ లొకేషన్ ఎక్కడ అంటే హైదరాబాద్. హైదరాబాద్లో మా ఫుల్ టైం జాబ్ అనమాట ఇది, టెక్ మహీంద్రా జాబ్ అనేది. సో ఇది ఎక్కువగా హైదరాబాద్లో ఉండేవారికి ఈజీగా ఉండొచ్చు, మిగిలిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకు కొన్ని డీటెయిల్స్ అండి. అంతర్జాతీయ కస్టమర్ సపోర్ట్ కోసం, అంతర్జాతీయ కస్టమర్ సపోర్ట్స్ కోసం అయితే ఈ జాబ్ పనిచేయాల్సి ఉంటుంది. ఇందుకోసం మీకు అంతర్జాతీయ కస్టమర్ సపోర్ట్ ఇన్బౌండ్లో కనీసం వన్ ఇయర్ అయినా అనుభవం ఉండాలి. అంతర్జాతీయ కస్టమర్ సపోర్ట్ ఇన్బౌండ్లో వన్ ఇయర్ అయినా ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి. ఇది ముఖ్యమైనది. జాబ్ కోసం ఎవరు అప్లై చేస్తున్నారు అంటే, చేసుకోవాలి అంటే గ్రాడ్యుయేట్ లేదా అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులైనా సరే అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేట్ విద్య విద్యార్థులు అలాగే అండర్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు కూడా దీనికి అర్హులుగా అయితే చెప్పవచ్చు. ఇందులో ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏంటి అంటే హిందీ, ఇంగ్లీష్ అయితే కంపల్సరీగా వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ మాట్లాడ మాట్లాడగలిగితే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. హిందీ, ఇంగ్లీష్ అయితే కంపల్సరీగా వచ్చి ఉండాలి. అలాగే హిందీ కాకుండా హిందీ కూడా మాట్లాడడం వచ్చి ఉండాలి. నెక్స్ట్ అంతర్జాతీయ వాయిస్లో కనీసం ఒక్క సంవత్సరం అనుభవంతో అయితే అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. ఇదిగోండి, ఇంగ్లీష్, హిందీ కంపల్సరీగా తెలిసి ఉండాలి. ఇంగ్లీష్ అయితే కొంచెం ఎక్కువ తెలిసినా కూడా ఇంగ్లీష్ అయితే ఎక్కువ ప్రాధాన్యత అయితే ఉంటుంది. హిందీ కూడా కంపల్సరీగా మాట్లాడుతూ ఉండాలి. ఇక్కడ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందండి. సర్టిఫికేట్ ప్రకారం హయ్యర్ ఎడ్యుకేషన్ ట్వెల్త్ అయితే, అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినటువంటి సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండి తీరాలి.